హలో, హాయ్, నమస్తే.
తెలంగాణ శరణార్థులు, ఇవాళ మనం జవహర్ నగర్కు ప్రతిరోజు మనం వార్తలను చదివి వినిపించబోతున్నాము. ఈరోజు జవహర్ నగర్లో సమస్యలకు నిలయంగా ఉన్నటువంటి జవహర్ నగర్లో ఈరోజు ఒక వార్త మన వాస్తవ తెలంగాణలో ప్రచురితమైంది.
మైనారిటీ గురుకులాలను సద్వినియోగం చేసుకోండి.
బీఆర్ఎస్ ముస్లిం మైనార్టీ కమిటీ వినతి. వాస్తవ తెలంగాణలో వచ్చింది వార్త. కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మైనార్టీ గురుకులాలను సద్వినియోగం చేసుకోవాలని మేడ్చల్ జిల్లా జవహర్ BRS party minority committee నాయకులు విజ్ఞప్తి చేశారు.
విజ్ఞప్తి చేశారు.
ఈ మేరకు శుక్రవారం minority residential schools and college Medchal boys girls residential schools and కాలేజీలో అడ్మిషన్ల కోసం అన్ని మసీదుల దగ్గర క్యాంపులు ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం తెలంగాణలోని ముస్లిం మైనార్టీల పిల్లల భవిష్యత్తు కోసం గత ప్రభుత్వం కేసీఆర్ రాష్ట్రంలో Telangana minority residential school and కాలేజీలు ఏర్పాటు చేసినట్టు వారు పేర్కొన్నారు. అందులో భాగంగా మేడ్చల్ నియోజకవర్గంలో బాలుర కోసం boys residential school and college జగన్గూడలో, అలాగే girls residential school and college Rampalli X road దగ్గర ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. ముస్లింలు తమ పిల్లలను 5% క్లాస్ నుండి మొదలుకొని 5వ తరగతి క్లాస్ నుండి మొదలుకొని ఇంటర్ వరకు free education, free hostel, free uniform అన్ని తెలంగాణ గవర్నమెంట్ అందజేస్తుందని చెప్పారు. జవహర్నగర్లోని ప్రతి ముస్లిం మైనార్టీ సోదరులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అవును, ఎవరైతే మన ముస్లిం సోదరులు వాళ్ళ పిల్లలు ఉన్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం అనేది మేము జర బలగం TV తరఫున అభినందిస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా అభినందనీయము. ఇప్పుడు ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వారి పిల్లలను ఇప్పుడు మన ముస్లిం మైనార్టీ కమిటీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని కొంత చూసి వాళ్ళ పిల్లలకు అందులో హాస్టల్లో చేర్పియాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పుడు మరొక వార్త చూద్దాం.
మురుగు పరుగు కనుమరుగయ్యేదెప్పుడు?
పార్కులలో మురుగునీటితో చెరువులను తలపించే పందులకు ఆవాసంగా మురుగు, దుర్వాసనతో ప్రజల అవస్థలు. గబ్బిలాలపేట వెళ్లే దారిలో వెళ్లాలంటే ముక్కు మూసుకోవాల్సిందే.
ముయాల్సిందే.
వానాకాలం ముంచుకొస్తున్నా అటువైపు చూడని అధికారులు, పాలక వర్గం సభ్యులు. అక్షర దర్బార్ పేపర్ జర్నలిస్ట్ రాసిండు ఈ వార్తను మంచి రాసిండు. జవహర్ నగర్ వానాకాలం ముంచుకొస్తుంది, మురుగునీటితో పందులు, దోమలు, ఈగలు స్వైర వివాహం చేస్తున్నాయి. అటువైపు వెళ్లాలంటే ముక్కు మూసుకొని పోవాల్సిందే. జవహర్ నగర్ కార్పొరేషన్ గబ్బిలాలపేట వెళ్లే దారిలో మురుగునీరు పార్క్ స్థలంలో చెరువును తలపిస్తుంది. కలుషితమైన రసాయనాలుగా తయారై ప్రజలకు ఇబ్బందులు తెచ్చిపెడుతున్నాయి. కాలనీల ప్రజలు దుర్వాసన భరించలేక రోగాల పాలవుతున్నారు. పనుల కోసం పట్టణాలకు వెళ్లే ప్రజలు నిత్యం వేలాది మంది ఈ రోడ్డు వెంబడి ప్రయాణం సాగించాల్సి వస్తుంది. దుర్వాసనకు భరించలేని ముక్కు మూసుకునే పోతుంటే ఊపిరాగినంత పని అవుతుంది. వానాకాలం ముంచుకొస్తున్న మురుగునీటిని పంపేందుకు అధికారులు చర్యలు తీసుకోకపోవడం విడ్డూరంగా ఉంది. సీజనల్ వ్యాధులు సంభవించక ముందే మేల్కొంటే మేలని ప్రజలు వేడుకుంటున్నారు.
అనుకుంటున్నారు.
దీనికి కారణం ఏంటి? మురుగునీరు మొత్తం కూడా మనం గబిలాలపేటకు మనం వెళ్ళేటటువంటి పరిస్థితిలో నోబుల్ స్కూల్ నుంచి అక్కడ మొత్తం మురుగునీరు జమ అవుతుంది. దీనికి కారణం ఎవరు అంటే సరైన ప్రణాళిక లేకుండా ఎవరికి వాళ్ళు భూ కబ్జాదారులు అడ్డగోలుగా భూములను ఆక్రమించి వాటిని ఇండ్లు ప్లాట్లుగా మార్చి అమ్మడంతో ఆ కాలువలు ఎక్కడ సహజ సిద్ధంగా గ్రావిటీగా నీళ్లు పోతాయో అటువంటి కాలువలను కూడా ఆక్రమించి ఇలా కబ్జా చేసి ఈ ప్లాట్లు అమ్ముకొని ఇండ్లు నిర్మిస్తున్నటువంటి క్రమంలో జవహర్ నగర్ లో మెజార్టీగా ఇటువంటి సమస్యలు తలెత్తున్నాయి. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? పూర్తిగా మున్సిపల్ కార్పొరేషన్, పట్టణ ప్రణాళికకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ శాఖ దీన్ని మొత్తం ఇంట్రెస్ట్ తీసుకోవాలి. కొత్తగా కడుతున్నటువంటి ఇండ్లు ఏ మురుగు కాలువలకు అడ్డంకిగా ఉన్నాయి, గ్రావిటీగా నీళ్లు ప్రవహించకుండా ఎక్కడ కబ్జాకు గురవుతుంది, ఎక్కడ వాటి యొక్క నీరు ప్రవాహానికి ఎట్లా తొవ్వలు సాఫ్ చేయాలన్నటువంటి సోయితోని ఈ ప్రభుత్వాలు మిగిలితే ఈ మున్సిపల్ కార్పొరేషన్ కొంత అటువైపు ప్రణాళికలు వేసుకుంటే ఇటువంటి సమస్యకు పరిష్కారం పోతుంది. గబ్బు కంపు కొట్టేటటువంటి పరిస్థితి డెంటల్ కాలేజ్ టు మనం గబ్బిలాల పేట పోయేటప్పుడు ఇక్కడ మనం స్పష్టంగా చూడవచ్చు. మురుగు అంతా మురిగి ఒక రకమైనటువంటి విషపు నీరుగా మారినటువంటి పరిస్థితి. ఈ విషపు నీళ్ళల్లో దోమలకు, ఈగలకు ఆవాస కేంద్రంగా అయి మొత్తం అక్కడ ఉన్నటువంటి నివసించే ప్రజలంతా కూడా గబ్బిలాపేట పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలందరూ కూడా చాలా బీద వాళ్ళు, రోగాల పాలై తాము రెక్కలు తప్ప ఆస్తులు లేని వాళ్ళు ఇవాళ హాస్పిటల్లకు పెట్టలేక, ఖర్చులు పెట్టలేక చాలా దీన స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఈ సమస్య తక్షణం మున్సిపల్ కార్పొరేషన్ తర్వాత మేయర్ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత కార్పొరేటర్లు బాధ్యత వహించి.